ఢిల్లీలో బిజెపి ఘన విజయం, ధర్మపురిలో బిజెపి శ్రేణుల సంబరాలు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ విజయాన్ని హర్షం వ్యక్తం చేస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో బీజేపీ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రధాన కూడలిలో టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా రావడం రాబోయే కాలంలో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరవేయడానికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ మండల అధ్యక్షులు భాస్కర్, తిరుపతి జిల్లా కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, నాయకులు ఆకుల శ్రీనివాస్, లవన్, సత్యనారాయణ, శ్యామ్, వైకుంఠం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి విజయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించి ఏ విధంగానైతే విజయం గెలుపు సాధించారో ఆపుకు గట్టి గుణపాఠం చెప్పడం జరిగింది. మాదే రాజ్యం, మాదే దేశం, దేశంలోనే మేం తప్ప ఎవ్వరు లేరన్నటువంటి కాంగ్రెస్ కు గుండు సున్నా చూపించినన్న విషయాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. దేశాన్ని విభజించి పాలించాలన్న ఉద్దేశం కొద్దీ మైనార్టీ ఓట్ల కక్కుర్తిపడి మైనార్టీ ఓట్ల కక్కుర్తి పడినటువంటి కాంగ్రెస్ నాయకులు ఈ రోజు ఎంత ఘోరంగా దిగజారిండ్రో ఈ రోజు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే విధంగా ఆపుకు సంబంధించినటువంటి వాళ్ళు నిత్యం అవినీతితో ఈ రోజు కనీసం ఢిల్లీ ప్రజలకు కనీసం మంచినీరు కూడా అందించినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులలో ఒక లిక్కర్ కేసులో ఒక ముఖ్యమంత్రి అవినీతికి వ్యతిరేకంగా పోరాడినటువంటి కేజ్రీవాల్ ఎవరైతున్నారో కేవలం సారా లిక్కర్కు బానిసై ఆయన ఏదైతే చేసిండో దాన్ని ప్రజలు చీత్కరించుకున్నారు. అదే చీపురుతోటి కేజ్రీవాల్ ఆపుకు సంబంధించినటువంటి పార్టీని కొట్టిండ్రు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి దేశంలోనే ఈ రోజు ఎలాగా ఉందో తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తున్నటువంటి ధీమాను వ్యక్తం చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.